స్థాయి వ్యక్తి రావాలి నీ దగ్గరికి అంటే ఒక రేంజ్ నీకు ఉండాలి. నువ్వు వెళ్ళి బయట నిలబడితే నీకు వచ్చి గేట్ తీయాలి అంటే ఒక రేంజ్ నీకు ఉండాలి. ఏ రేంజ్ లేకుండా ఒక సామాన్యుడిగా పోయి నిలబడితే పొద్దున పోయి సాయంత్రం దాకా నిలబడ్డా నిన్ను పట్టించుకునే దిక్కు ఉండదాడ? ఉండదా? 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 అదే ఒక రేంజ్ కలిగిన వ్యక్తి పోతే డైరెక్ట్గా గేట్ తీయబడిద్ది, లోపలికి వెళ్ళిపోద్ది కారు. ఒక ఎమ్మెల్యేకి ఇంత బిల్డప్ ఉంటే, ఒక ఎమ్మెల్యేకి ఇంత హడావిడి ఉంటే, మరి జీవంగల దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎంత రేంజ్ ఉండాలి? ఆ దేవుడే నీ కోసం నువ్వు గదిలోకి వచ్చావని, నువ్వు ఏకాంతంగా వచ్చి మోకాళ్ళు వేసావని ఆయనే దిగి నీ దగ్గరకు వచ్చాడంటే నీకెంత రేంజ్ ఇచ్చాడో నీకు అర్థం కావటల్లా. బట్.